ఇంతవరకు మనం విరాళాలు తీసుకునే మంత్రులను చూసినాం, కానీ మొట్టమొదటిసారికి ట్రస్ట్ చేసే సేవను మెచ్చి స్వయంగా మంత్రి గారే విరాళాన్ని ఈయనకి ముందుకు వచ్చిండ్రు. గది కూడా గుట్టు సప్పుడు కాకుండా గదేదో మంత్రి గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ ట్రస్ట్ ని అప్రిషియేట్ చేయడానికి కారణమేంది సార్?
ఇలాంటి ట్రస్ట్ని మెయింటైన్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. కానీ ఎలాంటి లాభం ఆశించకుండా రన్ చేస్తున్నారని తెలిసి అభినందించి వెళ్దామని వచ్చాను. గవర్నమెంట్ సైడ్ నుంచి ఎలాంటి హెల్ప్ కావాలన్నా సరే నేను చూసుకుంటా.
సార్, ఇలాగే కొనసాగిస్తారా సార్?
హలో మంత్రి గారు, ఏంటి సార్ వెళ్ళిపోతున్నారు?
ఉండేం పీకాలి, పెద్ద మొత్తం చెప్పారు కదా.
అది కాదు సార్, మీరు ఇక్కడికి వచ్చిన పని మర్చిపోయినట్టున్నారు.
ఏం మర్చిపోయారు?
నువ్వు ఆగరా నాయన.
ఏం మర్చిపోయారు?
ఈ ట్రస్ట్కి ఐదు కోట్లు విరాళం ఇస్తాన్నారు కదా సార్.
మీడియా ఉంది సార్, ఇప్పటివరకు డబ్బు అయిపోయింది. ఇక్కడ ఏం తేడా జరిగితే పరువు కూడా పోతుంది. చెక్ ఇచ్చి పదవి కాపాడుకోండి సార్.
ఆ రోజు ఒక మంచి పని కోసం నీకు కోటి రూపాయలు విరాళం ఇచ్చాను. ఈ రోజు అదే మంచి పని కోసం నీ దగ్గర నుంచి ఐదు కోట్లు తీసుకుంటున్నాను. లెక్క సరిపోయిందా?
మీడియా అడ్డం పెట్టుకుని బతికిపోయావురా. నా నుంచి తప్పించుకుని ఎక్కడికి వెళ్ళలేవు.
నేను వెళ్ళను, నిన్ను వెళ్ళనివ్వను. త్వరలోనే ఒక మంచి ప్లాట్ఫామ్ మీద మనం మళ్ళీ కలుస్తున్నాం.
చూస్తా.
సారీ, నా వల్ల నీకు ఇబ్బంది అయింది.
ఏంటి? వాట్?
రాష్ట్ర మెట్రోపాలిటన్ కోర్టులో బాంబు పేలుడు జరగబోతోందన్న సమాచారంతో పోలీస్ శాఖ అప్రమత్తమైంది. బాంబు డిస్పోజల్ స్క్వాడ్ బాంబుని కనిపెట్టే ప్రయత్నం చేస్తోంది. అయితే అసలు ఈ బాంబు దాడి గురించి పోలీసులకు ఎవరు సమాచారం ఇచ్చారు అన్న విషయం ఇంకా తెలియాల్సి ఉంది. ఈ రోజు కోర్టు హియరింగ్ కి వచ్చే కేసుల గురించి, అటెండ్ అయ్యే నిందితుల గురించి పోలీసులు ఎంక్వైరీ చేశారో లేదో అన్న విషయం. హలో, నా మైక్ కెమెరా ఆపు. Hello, excuse me.
Attention everybody. ఆ బాంబు పెట్టింది నేనే. ఆ బాంబు ఇక్కడ ఉందని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా నేనే.
Where is the bomb man?
అణుబాంబు కన్నా, ఆర్డిఎక్స్ కన్నా ప్రమాదకరమైన explosive, the most destructive weapon in the world.
అసలు ఈ డబ్బేంటి?
నేను కష్టపడి దొంగిలించిన డబ్బు. చేసిన నేరాన్ని అంగీకరిస్తూ ఈ డబ్బుతో మీడియా సమక్షంలో సాక్ష్యాధారాలతో సహా కోర్టు ముందు లొంగిపోతున్నాను.
ఇన్ని కోట్ల రూపాయల దొంగతనం జరిగితే ఎవరికీ తెలియకుండా ఎలా ఉంటుంది? అసలు ఎవరిది డబ్బు?
Honourable home minister Jayendra, honourable health minister Arogyarao, honourable finance minister.
కొట్టేసావో చెప్పంటే కేబినెట్ మినిస్టర్ పేరు చెప్తావేంటయ్యా?
ఈ డబ్బు కొట్టేసింది వాళ్ళ నుంచే.
ఇష్యూని పబ్లిక్ చేస్తాడు సార్.
దీని వెనక కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం ఉంది. మీకు తెలియని మన నాయకుల చీకటి కోణం ఉంది.
జనం డబ్బు స్కామ్ చేసి వాళ్ళు కొట్టేస్తే స్కెచ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి నేను కొట్టేశా.
మీరు చేస్తున్న ఆరోపణలకి మీ దగ్గర సాక్ష్యాలున్నాయా?
Yes, I have evidence. మొత్తం డీటెయిల్స్ కోర్టులో బయట పెడతా. If you have the guts, కోర్టుకు వచ్చి ఆన్సర్ చెప్పండి. Let's meet in the court of law. Jai Hind.
మన విక్రాంత్ గారి నాన్నగారు.
ఈ జనాలంతా
విక్రాంత్ సార్ కోసం వచ్చారు సార్.
విక్రాంత్ కోసమా?
సార్ తను
తెలుసు, I know. Akshara Vikrant judicial కస్టడీలో ఉన్నాడని తనే నాకు చెప్పింది. Thank you.
అయ్యా, ఆ దేవుడు మీకు కొడుకునిస్తే మీరు కొడుకు రూపంలో మాకు దేవుణ్ణిచ్చారయ్యా.
కష్టం వస్తే కన్నీరు పెట్టడం మనిషి తత్వం, కానీ మా కన్నీరు తుడవడానికి తన కష్టపడుతున్నాడే, అదయ్యా మానవత్వం.
అంత దూరం నుంచి వచ్చి ఏం మాట్లాడరేం డాడ్?
నా చుట్టూ ఎప్పుడు చూసినా కొన్ని వందల మంది జనం ఉంటారు. ఒక్క నెల జీతం ఇవ్వకపోతే ఒక్కడు రాడు. కానీ ఈరోజు బయట నీకోసం ఎదురు చూస్తున్న ఆ జనాన్ని చూశాక నాకు అర్థమైందిరా, నేను సంపాదించలేందేంటో నువ్వు సంపాదించిందేంటో. నువ్వు మీ అమ్మే కరెక్ట్ అని ప్రూవ్ చేశావు. ఎప్పుడు మైండ్తోనే కాదు, అప్పుడప్పుడు మనసుతో కూడా ఆలోచించాలని. కానీ నేను నిన్నిలా చూడలేకపోతున్నాను. I have hired the best lawyers for you.
వద్దు డాడ్, నా కేసు నేనే వాదించుకుంటాను.
నువ్వు మొండోడివిరా, నీ పంతం నీదే.
ఆనంద్ సురానా ఏకైక వారసుడే ఈ విక్రాంత్ సురానా. ఈ కేసుకు సంబంధించి మరిన్ని వివరాల కోసం ప్రతిక్షణం
సార్ సార్ సార్
గబ్బునాయాల నువ్వా?
ప్రత్యక్ష ప్రసారం అందిస్తుంది ఎన్టీవీ.
ఆ హోంగార్డేమోననుకుని తొక్కులాడి తెచ్చిన. అయినా వీడేందిరా వాడికాడ కోట్లు పెట్టుకొని మనమీద పడినాడు. బీరిన డాక్టర్ని పిలువు, వాడొక్క ఇంజెక్షన్ ఇస్తే మత్తులోకి వెళ్ళిపోతా, నాకాన్నే హాయిగా ఉండాది.
మీకు ఇంజక్షన్ లేకుండా మత్తులోకి వెళ్ళిపోయే మార్గం చెప్పనా?
ఏందిరది?
ఆ విక్రాంత్ సురానా మీకు కూడా కోర్టు నోటీస్ పంపించాడు.
అమ్మా ఒక్కసారి బయటికి రామ్మా, గ్యాప్ బాగా వచ్చేసింది.
అబ్బబ్బబ్బబ్బబ్బా, మీకు వేలపాల లేదయ్యా. సంక్రాంతికి రావాల్సిన వాళ్ళు సంవత్సరం అంతా వస్తున్నారు. ఇదో పట్టు పట్టు అంటే చేపట్టుకుంటావా?
అబ్బా అబ్బా
నేనే నీ వాడకాన్ని.
ఏంటండి ఇది?
వాడికి ఇల్లు రెంట్కి ఇచ్చిన పాపానికి అనుభవిస్తున్నాను. ఇంతకీ అప్డేట్స్ ఏంటి?
మన పైన అద్దెకుండే అతను పెద్ద కోటీశ్వరుడంట.
కోట్లు కొట్టేసినోడు కోటీశ్వరుడు కాక బిచ్చగాడు అవుతాడని పిచ్చకాపోతే.
అక్క, వాడకం బావ వచ్చాడా?
ఇంకా రాలే తమ్ముడు.
ఏంటక్క ఇంటింటికి టీవీ పెట్టేస్తాడు, ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పెడతాడో?
कोई काम से तोशिबा कंपनी से बात करने के लिए जापान गया।
తోషిబా ఏంటి? మేము అడిగింది సోనీ బ్రేవియా కదా.
ఒరేయ్, మల్టీప్లెక్స్ తీసుకోరా దరిద్రుడని. కోరికలకు అంత ఉండాలి కదరా. ఆగు.
ఎవరి డబ్బు వాళ్ళ దగ్గర ఉంటే సేఫ్ గా ఉండేది. అందరూ కలిసి నాయక్ పై నాయక్ పైన మొత్తం తెచ్చి సీటు కింద పెట్టారు. ఇప్పుడేమైంది?
వాడు మన జాతకాలన్నీ కోర్టులో పెట్టాడు. రేపో మాపో సమన్లు కూడా వస్తాయి.
అలాగైతే
రేపటిదాకా ఎందుకు సార్, ఆల్రెడీ వచ్చేసినాయి. ఇది మన రెవెన్యూ మినిస్టర్ గారికి, ఇది మన ప్రియమైన ఫైనాన్స్ మినిస్టర్ గారికి. చదువుకోండి. ఏంటి అలా చూస్తున్నారు? స్కాములు చేసినప్పుడు లేదేంటి? మీకు కావాల్సినవన్నీ ఇందులో ఉన్నాయి, ఏరుకోండి. సార్, సీఎం గారు లైన్లో ఉన్నారు.
సార్.
జయేంద్ర, ఏంటయ్యా ఇదంతా? ఇప్పటికే నీ వల్ల పార్టీకి చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. నీ మీద వచ్చిన ఆరోపణలు అబద్ధమని ప్రూవ్ చేయి, లేదా రిజైన్ చేయి.
ఏమన్నాడు సీఎం? రిజైన్ చేయమన్నాడా? తెలుసు, నాకు తెలుసు. పరిస్థితి ఎంతవరకు వస్తుందని నాకు ముందే తెలుసు.
ఎక్కువ వాగ్యావంటే నీ నియోజకవర్గంలో బై ఎలక్షన్ వస్తుంది.
ఆగు నాయక్, వీడి సంగతి వదిలేస్తే ముందు ఆ సమన్ల సంగతి చూడు.
ఏం చేయాలో నాకు బాగా తెలుసు, చేస్తా.
సార్, చిన్న అడ్జస్ట్మెంట్. బ్యారక్స్ ఏవీ ఖాళీ లేవు. అంచేత ఈ కొత్త ఖైదీలంతా రాత్రికి ఇక్కడే ఉంటారు. తెల్లారేసరికి ఎలాగో ఉండరు కదా. అంటే రేపు కోర్టుకి కోర్టుకి వెళ్ళాలి కదా. సార్ని అడ్జస్ట్మెంట్ అడిగాం, ఇబ్బంది పెట్టకండి. ఆ?
సార్, ఒక్కొక్కడు పదేసి మర్డర్లు చేసినోడు సార్. వాడి ఈ పాటికి అయిపోయి.
ఆ ఫోన్ చెవు దగ్గర పెట్టావు. నేను వాడి మీద ఫోకస్ పెడితే వాడి అండర్లో ఉన్న పోలీస్ ఫోర్స్ మొత్తం అడ్డొచ్చిన వాడి చావు ఆపలేదు. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు మానేసి రేపు కోర్టు రమ్మని చెప్పు వాడికి.
రాష్ట్ర కేబినెట్ మంత్రులు కోర్టుకి హాజరవుతుండటంతో
మంత్రులపై జనాల ఆగ్రహం.
రహీం, హోమ్ మినిస్టర్ గారు వచ్చారు, కెమెరా జూమ్ చేయి.
సార్ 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 పవర్లో ఉన్న పొలిటీషియన్ అని తప్పించుకోగలనన్న నమ్మకమా సార్?
కోర్టు తప్పు చేయదన్న నమ్మకం.
నమ్మకం ఉండాల్సింది కోర్టు మీద కాదు, మన కేసు వాదించే లాయర్ మీద. అతగాడు గట్టోడేనా?
శరత్ కేల్కర్ పేరు విన్నారా?
ఎవరు? మన సెంట్రల్ మినిస్టర్ నా కరప్షన్ కేసు నుంచి బయటపడేశాడు అతనా?
అతనే. కాకపోతే రేటే ఇరవై లక్షలు.
కేసుకా?
కాదు, గంటకి.